ఉంది. లైక్ మీరు ఫస్ట్ నుంచి ఆ హీరోని కామన్ మ్యాన్గా చూపించడానికి ట్రై చేస్తే ఆ సింపుల్ ఇంట్రడక్షన్ ఇచ్చారనుకోవచ్చా ఈ సినిమాకి సంబంధించి?
అంతే.
తేజ ఇంట్రడక్షన్ చాలా సింపుల్గా ఉంటుంది కదా.
ఫస్ట్ ఇంట్రడక్షను ఒక టపోరి, ఆ టపోరి ఒక ఫన్, ఎంత దరిద్రంలో ఉన్నా కూడా లైఫ్ని బాగా హ్యాపీగా లీడ్ చేస్తుంటాడు. ఇది ఐడియా. సో ఫస్ట్ కాపీలు చేస్తూ ఉంటాడు. చేసినా కూడా ఫస్ట్ కాపీలో కూడా ఇతని ఒక క్వాలిటీ ఏంటంటే మంచిగా చేస్తాడు, అది వాడికి తెలియకుండా చేస్తాడు.
ఓకే.
ఇది ఐడియా. సో దాన్ని ప్రొజెక్ట్ చేద్దాము అని, ఎనర్జీ పెడదాము అని. సో ఆ ఎనర్జీని రిఫ్లెక్ట్ చేయడానికి ఒక చిన్న ఓపెనింగ్, చిన్న ఫన్ను. సో ఒక సీరియస్గా ఒక పెద్ద కథ అంతా స్టార్ట్ చేసి వచ్చి మళ్ళీ హీరో మీద ల్యాండ్ అయినప్పుడు ఒక చిన్న దాన్ని ఏమంటారు, ఒక element of cuteness, kids connect అయ్యేలాగా అలా స్టార్ట్ చేయాలనేది ఇంటెన్షన్.
లైక్ ఈ సినిమాకి సంబంధించి సెకండ్ హాఫ్లో కొంచెం నరేషన్ కొంచెం స్లో అయింది అనే కామెంట్ వినబడింది. అండ్ ఏదో ఏఐ షాట్ గురించి బేసిక్గా మీరు టెక్నికల్ గురించి ఎక్కువ మాట్లాడతారు. దీంట్లో ఆ కుంభమేళ షాట్ ఏదైతే ఉందో హైవే షాట్, అది ఏఐలో క్రియేట్ చేసినట్టు అనిపించిందని మొత్తం సోషల్ మీడియా అంతా దాని గురించి మాట్లాడుతున్నారు.
అయ్యో బాబోయ్, రియల్ షాట్ అది కుంభమేళ.
అంటే
అది
ఓకే, అసలు ఈ సినిమాకి సంబంధించి ఏఐ షాట్స్ ఎక్కడ వాడలేదా?
కుంభమేళ అది మనము బేసిక్గా ఏంటంటే కుంభమేళ జరుగుతున్నట్టు అంటే మనం షూట్ చేస్తున్న టైంలోనే జరిగింది కదండి కుంభమేళ.
అవును, రీసెంట్గా
సో ఆ కుంభమేళ వైడ్స్ అన్నీ కూడా మనం షూట్ చేయించాం డ్రోన్స్తో వాటితో.
ఓకే
So we shot it on the best of the days. Shoot చేసి ఆ ఫుటేజ్ మీద ఇవి చేసాం, ఆ ఎఫెక్ట్స్ అవి.
ఓకే.
ఇంకా సోషల్ మీడియాలో ఏం లేవండి.
సో ఈ సినిమాకి సంబంధించి ఏఐ షాట్స్ ఏది అసలు ఏ
డిజైనింగ్ పార్ట్లో ఏఐ we have used. Designing అంటే స్టోరీ బోర్డింగ్ చేయడానికి, రెఫరెన్స్ క్రియేట్ చేయడానికి, చిన్న చిన్న ఎలిమెంట్స్ క్రియేట్ చేసే ప్రాసెస్లో వెనక ఎక్స్టెన్షన్స్ క్రియేట్ చేయడానికి, దానికి రెఫరెన్సింగ్ కానీ, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ 3Dలో పెట్టడానికి, వీటి కోసం we have used.
ఓకే ఓకే okay.
కానీ we not used it in the film making.
Like Prabhas గారు వాయిస్ ఓవర్ చెప్పారు, ఆయన వాయిస్ ఓవర్ కూడా కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది, అదేమన్నా ఏఐ వాయిస్ ఏమన్నా మిక్స్ చేశారా?
లేదు, అది మ్యూజిక్ నెంబర్ ఆఫ్ లేయర్స్ వల్ల మేము కూడా కొంచెం డిలేస్ ఏవో యాడ్ చేసాం కొంచెం, అది కొంచెం ఫాస్ట్గా ఉండడానికి.
ఓకే, కొంచెం చేంజ్ ఓవర్ కనిపించింది ఆయన వాయిస్ ఓవర్లో కొద్దిగా.
యా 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 అది ఏం లేదండి, ఏం లేదు, ఆయన వాయిసే.
ఆయన వాయిస్ని ఏమన్నా ఇంకొంచెం ఏదన్నా.
ఏలో మనం ప్రభాస్ గారి వాయిస్ ప్రభాస్ గారు తెలియకుండా వాడితే ఆయన ఫ్యాన్స్ అందరూ ఊరుకుంటారా?
ఓకే,
ప్రభాస్ గారు అప్రూవల్ లేకుండా మనం అది చేయగలమా? సో
లేదు లేదు ఆయన చెప్పారు, బట్ చిన్న చేంజ్ ఉంది కదా, దాని గురించి అడుగుతున్నా నేను మీరు అన్నట్టు
యా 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 లేదండి, Prabhas గారు with is full of heart కాబట్టి మా సినిమాకి, ఒక చిన్న సినిమాకి ఆయన హెల్ప్ చేసి is given it is అంటే స్టార్ట్ అలాంటి మనిషితో స్టార్ట్ చేస్తే cinema scale of it is అక్కడ సెట్ అవుతుంది బార్ అనేది ఐడియా.
అడగగానే
సో
అండ్ ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ తర్వాత అంటే ఒక ఫ్లో సెట్ అయిపోయింది, మీరు సాంగ్స్ ఎక్కడ సాంగ్స్ ఇంక్లూడ్ చేయలేదు, ఏ డిస్టర్బెన్స్ లేకుండా అలా వెళ్ళిపోయింది. బట్ సెకండ్ హాఫ్లో ఆ పోలీస్ ట్రాక్ ఏదైతే ఉందో, వెంకటేష్ మహా గారు, కిషోర్ తిరుమల గారు వీళ్ళందరూ ఒక ట్రాకింగ్ చేయడం వీళ్ళని అనేది ఆ 2-3 సీన్లు ఏవో అడ్డు తగిలినట్టు అనిపించినాయి బేసిక్గా. అదేమన్నా మీకు మీరు పోస్ట్ ప్రొడక్షన్లో గట్టా అట్లా మీరు ఏమన్నా అనుకున్నారు అసలు ఆ ట్రాక్ గురించి కట్టేది?
ఏం అనుకోలేదు, దాన్ని ఫన్లా డీల్ చేయకుండా కొంచెం ఒక డార్క్ ఫన్ లాగా, డార్క్ హ్యూమర్ లాగా ట్రై చేద్దాం అనేది idea.
Okay,
but I think ఏవో కొన్ని క్యారెక్టర్స్ రియల్ వరల్డ్లో ఉన్న క్యారెక్టర్స్ వెనక పడుతూ ఉండడం ఎసెన్షియల్ అని అనిపించింది.
మేబీ అది కొంచెం ఏదన్నా అనిపించి ఉండొచ్చు మాకు.
మేబీ బట్ ఉండాలేమో అని నా ఫీలింగ్. ఎందుకంటే లేకపోతే ఇంకా రిలీఫ్ ఉండదు, కథలోనే ఉన్నాము, ఎక్కడో చిన్న చిన్న ఫన్లోకి అలా వెళ్ళొస్తూ ఉంటే you will be with the story అని.
చిన్న ఫన్ కూడా ఉండదు కదా, కిషోర్ తిరుమల గారు ఏదో ఫన్ ఉంది కదా.
అది వెళ్ళకపోతే కిడ్స్కి వాళ్ళకి చూస్తున్నప్పుడు ఆ సీరియస్నెస్ ఏమైనా టూ మచ్గా హిట్ అవుతుందా అనేది కూడా ఒక కన్సర్న్. ఆ కన్సర్న్ దృష్టిలో పెట్టుకొని, లార్జర్ ఆడియన్స్ దృష్టిలో పెట్టుకొని చేసిన సీక్వెన్సెస్ అవి.
మీరు లైక్ ఈ సినిమాకి సంబంధించి చాలా క్యారెక్టర్స్ ఇంక్లూడ్ చేశారు, లైక్ అగస్త్యముని గారు కానీ, మనోజ్ గారి క్యారెక్టరైజేషన్ కానీ, ఈ డిజైనింగ్ బాగా కుదిరింది. లైక్ తేజ క్యారెక్టర్ కానీ, వేద టు సూపర్ యోధ వరకు ఆ ట్రాన్సాక్షన్ ఇవన్నీ బాగా కుదిరినాయి. దీనికి మీరు చేసిన గ్రౌండ్ వర్క్ ఏంటి అంటే క్యారెక్టర్స్ పరంగా, క్యారెక్టర్ డిజైనింగ్?
క్యారెక్టర్స్ పరంగా బేసిక్ ప్లాటే, బేసిక్ ప్లాట్లోంచే. కానీ ఆ ప్లాట్లో నుంచి ఇన్ని పవర్స్ తీసుకున్న మనిషి ఎట్లా ఉంటాడు, సో అతని పవర్స్కి అతని బిహేవియర్ ఎట్లా ఉంటుంది, అతని దగ్గర ఎలాంటి వెపన్ ఉంటుంది, ఇది డిజైన్ పార్ట్.
ఓకే, ఓకే,
ఈచ్ క్యారెక్టర్కి ఆ డిజైన్ పార్ట్లోకి వెళ్ళాం. సేమ్ విత్ తేజు ఆల్సో, వేద క్యారెక్టర్కి అసలు ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటాడు స్లోగా. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఈ డ్రెస్ అంతా ఒక చిన్న యూనిక్గా ట్రై చేసాం. అంటే ఒక చిన్న ఒక సూపర్ హీరో స్పేస్లో ఉంటాయి కదండి, అంటే ఒక టిపికల్ కాస్ట్యూమ్ ఉంటుంది లాంగ్ అది ఇది.
అవునవును.
సేమ్ విత్ బ్లాక్ సోడ్. కానీ స్టార్ట్ చేసినప్పుడు అలా స్టార్ట్ చేయలేదు, సటిల్గా స్టార్ట్ చేసి అక్కడ తీసుకొచ్చి, అంటే మీకు తెలియదు తీసుకొస్తున్నాం అక్కడికి అనేది. సో ఆ కాస్ట్యూమ్ డిజైన్ కానీ that whole process was very subtly injected.
And me thought నాకు లైక్ ఈగల్లో మనం మాట్లాడుకున్న వెపన్స్ గురించి, ఇందులో కూడా సౌండ్ వెపన్స్ గురించి బాగా వాడారు. అది చాలా అప్రిషియేషన్గా అనిపించింది ఆ డిజైనింగ్ అదంతా.
Yeah,
so ఏంటి ఈ వెపన్స్ పిచ్చి ఏంటి కార్తీక్ అసలు?
weapons, I'm drawn towards action.
Okay
A weapon అది, ఏది బాంబా, అటమ్ బాంబా, గన్నా తెలియదు, కానీ I'm drawn towards weapons. శబ్ద ఆయుధాలు అనేది ఒక కాన్సెప్ట్ ఉంది.
ఓకే,
శబ్ద ఆయుధాలతో, సౌండ్ వేవ్స్తో ఈజిప్ట్లో పిరమిడ్స్ని సైతం మూవ్ చేశారు అని, ఒక బౌల్డర్స్ని సైతం, ఒక పెద్ద పెద్ద బౌల్డర్స్ని కూడా మూవ్ చేశారు సౌండ్ వేవ్స్తో. Sound waves can move it అని ఉంది థీరీ. ఆ థీరీని ఒక బుక్లో పెడితే ఎట్లా ఉంటుంది, ఒక ఎయిత్ బుక్ అనేది if it is about sound and sound weapons ఎలా ఉంటుంది అని ఒక ఫిక్షనల్ థాట్ అది. ఆ థాట్ని తీసుకొచ్చి దాని వెపన్స్ ఎలా ఉంటాయి, అది ఏ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ని వెపన్తో కలపచ్చు, దీనికి ఒక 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 రీసెర్చ్ అంతా చేసి దానికి ఒక సౌండ్ క్రియేట్ చేసి దానికి ఒక వెపన్ క్రియేట్ చేసి దానికి డిజైన్ ఇచ్చి ఆ వేవ్ని మళ్ళీ చూపించాలి కదండి, అది వేవ్ని మనం చూడలేము.
కలపవచ్చు. అవునవును.
So we have to show it. So ఎట్లా చూపించవచ్చు, అది మరీ గ్రాఫికల్గా అనిపించకూడదు, అలా అని టూ రియలిస్టిక్గా ఏమి చూపించకుండా కూడా ఉండలేము. సో ఎక్కడో బ్లెండ్ చేయాలి, ఎట్లా బ్లెండ్ చేయాలి, ఇది బాగా టైం టేకింగ్ డీటెయిల్.
ఓకే
సో అది the idea of weapon comes from excitement only.
Okay, me excitement
ఈ వరల్డ్ ఎగ్జైట్మెంట్ అండ్ కథ కూడా అడుగుతుంది.
కదలే,
ఎయిత్ బుక్ అంటున్నాం, అవి మనం రోజు చూసే వెపన్స్ లాంటివి దాంట్లో ఉన్నాయంటే what is the point, మనం చూడలేదే ఉండాలి, మనకే కొత్తగా అనిపించాలి.
మనకే ఎగ్జైట్ అనిపించదు కదా ఎగ్జైట్మెంట్.
సో అక్కడి నుంచి తీసుకొచ్చింది ఐడియా.
సో నెక్స్ట్ సినిమాలో ఎలాంటి వెపన్స్ పెడతారో చూడాలి మరి.
హోప్ఫుల్లీ.